अरे क्या साहब है? नहीं साहब, मस्जिद है साहब, ఇలా చప్పలేసుకుని లోపల రాకూడదు సాబ్, గలత్ है. अरे साहब कहाँ जा रहे हैं आप? साहब बोल रहा हूँ साहब, गलत है साहब, साहब साहब, अरे साहब साहब मेरा बात सुनो साहब, साहब साहब क्या हुआ साहब आपको? साहब ये ठीक नहीं साहब, साहब साहब मैं बोल रहा हूँ नहीं जाना है साहब, साहब चप्पल వేసుకుని లోపలికి వెళ్ళకూడదు సాబ్. మत जाना साहब, साहब। ఎంత డ్యూటీ అయినా బూట్లు వేసుకుని మసీదులోకి వచ్చేస్తారా సాబ్? అలాగే మేము కూడా మీ గుడిలోకి చెప్పులేసుకుని వస్తే ఊరుకుంటారా సాబ్? అంటే మీది మాత్రం గుడి, మాది గుడి కాదు. ఎవడో క్రిమినల్ మసీదులోకి తిరిగాడని, ఏదో ముస్లిం పాకిస్తాన్ ఏదో చేశాడని మమ్మల్ని ఎందుకు సార్ చంపుతారు సార్? ఎందుకు సార్ ఎప్పుడు చూసినా మమ్మల్ని అనుమానిస్తారు? పాగల్ పనే సాబే సాబ్. హమ్ ముస్లిమ్స్ కావచ్చు సాబ్, లేకిన్ హమ్ భీ హిందుస్తానీ హై, మీలాగా ఇండియన్.
మీరు ఇండియన్స్ ఏంట్రా? ఈ దేశంలో ఉంటూ 24 గంటలు పాకిస్తాన్కి పని చేస్తారా మీరు? క్రికెట్ లో ఇండియా ఓడిపోతే స్వీట్లు పంచడం, అమెరికాలో లాడెన్ గడు టవర్లు పేల్చేస్తే మీరు ఇక్కడ డాన్సులు చేయడం, మదరసాలలో ఇండియాకి వ్యతిరేకంగా పాఠాలు నూరిపోయడం, మీ ఇల్లు, మీ మదరసాలు, మీ మసీదులు మొత్తం మొత్తం పాకిస్తానీ ఐఎస్ఐ షెల్టర్లు చేశారా? మీరు ఇండియన్స్ ఏంట్రా?
సాబ్ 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 క్యా బోల్ రహే సాబ్ ఆప్?